Welcome to today news.
Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు venkatagiri పర్యటన రద్దయినట్లు తెలుస్తోంది. గతంలో ఇదేం కర్మ కార్యక్రమం కోసం venkatagiri పర్యటన ఉందని నియోజకవర్గం నాయకులు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, డాక్టర్ మస్తాన్ యాదవ్ ఇద్దరు పోటాపోటీగా ఫ్లెక్సీలు, జెండాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా భారీ ఏర్పాట్లకు సన్నాహాలు జరుగుతున్న తరుణంలో ఈ వార్త విన్న నాయకులు venkatagiriకి ఇదేం కర్మ అని జోకులు వేసుకుంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఒకే రోజు ఉదయం venkatagiri, సాయంత్రం ఆళ్లగడ్డలో సభలు ఏర్పాటు చేశారు. చంద్రబాబుకి ఉదయం ఎలక్షన్ కమిషన్తో మీటింగ్ ఉన్నందువల్ల రద్దయినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా venkatagiri నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లకు జనవరి 9వ తేదీ నిరాశే మిగిలింది. తదుపరి జరగాల్సిన సభ ఏర్పాటనేది తెలియాల్సి ఉంది.